INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఈ నెల 4వ తేదీ శుక్రవారం నుండి సీతారాముల బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని, 6వ తేదీన తలంబ్రాలు, 7వ తేదీన సీతారాముల పట్టాభిషేకం నిర్వహిస్తామని ఇల్లంతకుంట ఆలయ చైర్మన్ కంది సుధాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు ఏర్పడకుండా ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని తాగునీటి వసతి, చలువ పందిళ్లు, మరుగుదొడ్లు ఏర్పాటు చేసినట్లు ఆలయ ఈవో సుధాకర్ విలేకరుల సమక్షంలో తెలిపారు.
భక్తులకు నమస్కారం. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, ఇల్లందకుంట గ్రామం, కరీంనగర్ జిల్లా. 2025 సంవత్సరం శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 4 నుంచి 16వ తేదీ వరకు 13 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో భాగంగా ఏప్రిల్ 6వ తేదీన శ్రీరామనవమి, శ్రీరాముని యొక్క కళ్యాణ వైభవ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. 7వ తేదీన శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవం, అలాగే ఏప్రిల్ 12వ తేదీన చిన్నరథం పైన స్వామివారి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 13వ తేదీ రాత్రి 10 గంటల నుంచి ఏప్రిల్ 14వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు స్వామివారి పెద్దరథం పైన భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 16వ తేదీన ఏకాంత సేవతో ఈ యొక్క 13 రోజుల ఉత్సవాలు ముగియనున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసి ఉండటం జరిగింది. భక్తులకు త్రాగునీటి సదుపాయం, టాయిలెట్ వసతి, చలువ పందిర్ల ఏర్పాటు, పెండియల్స్, షామియానాల ఏర్పాటు, R&B queue line, దేవాలయానికి లైటింగు, దేవాలయం పెయింటింగు, ఇలా అన్ని రకాల సదుపాయాలను పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క 13 రోజులు జరిగే ఉత్సవాలలో భగవద్ భక్తులందరూ పాల్గొని ఈ యొక్క స్వామివారి కళ్యాణం మరియు ఇతర కార్యక్రమాలను వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.